ఈ మధ్యనే నేను ఒకసారి హిందూపురం వెళ్ళటం జరిగింది. అక్కడ రైతు సంఘం సమావేశం జరిగితే ఆ హిందూపురం ఏరియాలో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఇవాళ వరకు ప్రతి ఎలక్షన్లోనూ కూడా తెలుగుదేశాన్నే గెలిపిస్తూ వచ్చారు. కానీ ఇవాళ త్రాగటానికి మంచినీరు కొనుక్కు త్రాగవలసిన పరిస్థితి అవుతూ ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పెద్ద చిన్న నదులు వాటిల్లో వాళ్ళ నీరు ప్రవహించటల్లా. ఓవరాల్గా వర్షం పడే రోజులు తగ్గిపోయినాయి, వర్షం పడే దినాలు కూడా తగ్గిపోయినాయి. దాంతో ముళ్ళకంపలు పెరిగిపోయినటువంటి పరిస్థితులు అక్కడ గమనించడం జరిగింది. వీటిని డబ్బు కొద్ది కొద్దిగా పెడుతున్నారు, పెట్టకపోలా. అది ఏటీఎం లాగా కొంతమంది కాంట్రాక్టర్లకి, కొంతమందికి రాజకీయ నాయకులకి ఉపయోగపడతా ఉన్నాయి. మోర్ దాన్ the farmers ఆ అమౌంట్, ఆ డబ్బు వేరే రకంగా కాంట్రాక్టర్లకి, రాజకీయ నాయకులకి ఉపయోగపడతా ఉంది. వాళ్ళు పెద్దాళ్ళు అవుతున్నారు.